హాయ్ అందరికీ. ఈరోజు నేను ఒక మంచి స్వీట్తో వచ్చాను. నాకైతే అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడైనా ఒకసారి స్వీట్ తిందాము అనేసి సడన్గా. అప్పుడు బయటకు వెళ్ళి తెచ్చుకోలేము కదండి, అందుకే ఇంట్లో ఏముంటాయి అని ఆలోచిస్తాను. అప్పుడు Semiya కనపడుతుంది. సేమియాతో ఏదో ఒక వెరైటీ చేయాలి అనుకుంటాను. చాలాసేపు అయితే కొంచెం కష్టం, ఫాస్ట్గా అయిపోయే స్వీట్ చేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి. కీరా ఒక బాండలు తీసుకుందాము. ఆ బాండలో నెయ్యి వేసుకున్నాము. నెయ్యి కానీ కొంతమంది నూనెనే వేసుకోండి. Semiya వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాము. తర్వాత నెయ్యి వేసుకొని జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. జీడిపప్పు ఎక్కువ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. జీడిపప్పు ఫ్రై చేసుకుందాము. అది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేసాక ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకొని వాటర్ పోసేసుకుందాము. వాటర్ వచ్చి తెల్లగాగాలి. అప్పుడు దాంట్లో మనం Semiya వేసుకోవాలి. Semiya బాగా ఉడకాలి, అందుకని వాటర్ సరిపోకపోతే మధ్యలో కొంచెం వాటర్ వేసుకోండి. Semiya ఉడికితేనే షుగర్ వేయాలి, లేకపోతే షుగర్ వేసేసాము అనుకో Semiya అయితే ఉడకదు. అందుకని Semiya ఉడికేసినట్టుంది. ఇంకేముందంటే చక్కెర వేసేసుకుందాము. షుగర్ బాగా కరిగే వరకు కలబెట్టుకోవాలి. మిక్స్ చేసుకుందాం బాగా. తర్వాత కొంచెం వేలగల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో. నాకైతే కమ్మటి వాసన వస్తుంది. తీగ పాకం వచ్చేసింది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. తర్వాత కొంచెం మా ఇంట్లో కుంకుమ పువ్వు ఉంది, కుంకుమ పువ్వు వాటర్ వేసుకుందాము. తర్వాత జీడిపప్పు వేసేసుకుందాము. ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసేసుకొని ఇంకేముందండి, సర్వింగ్ బౌల్లో తీసేసుకొని కమ్మ గమ్మ తినేద్దామే.